ॐ श्री दुर्गायै नमः।
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, చంద్ర బుధుల మధ్య పరివర్తన జరగబోతుంది. దీనివల్ల కొన్ని రాసుల వారికి శుభ యోగాలు కలగబోతున్నాయి. ఇందులో కానీ మీ రాశి ఉందేమో ఒకసారి చెక్ చేసుకోండి. ఫ్రెండ్స్, మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. మేము చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. తండ్రి కుమారులైన చంద్ర బుధుల మధ్య ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో మూడు రోజుల పాటు పరివర్తన జరుగుతుంది. చంద్రుడికి చెందిన కర్కాటక రాశిలో బుధుడు, బుధగ్రహానికి చెందిన మిథున రాశిలో చంద్రుడు సంచారం చేస్తున్నందువల్ల ఈ పరివర్తన యోగం చోటు చేసుకుంటుంది. ఈ యోగం సంభవించేది మూడు రోజులు అయినప్పటికీ ఈ మూడు రోజుల్లో తీసుకునే నిర్ణయాలు, చేపట్టే ప్రయత్నాల ప్రభావం బుధుడు రాశి మారే వరకు అంటే ఆగస్టు వరకు వర్తిస్తుంది. ఈ రెండు గ్రహాల పరివర్తన వల్ల నైపుణ్యాలు పెరగడం, వ్యూహాలు ప్రణాళికలు విజయవంతం కావడం, విదేశీయానానికి అవకాశాలు లభించడం వంటివి జరుగుతాయి. మేషం, మిథునం, కన్య, తుల, మీనరాశులకు శుభ యోగాలు కలగబోతున్నాయి. మేషరాశి. ఈ రాశికి తృతీయ చతుర్థ అధిపతుల మధ్య పరివర్తన జరగడం వల్ల ఆస్తి సమస్యలు అనుకూలంగా పరిష్కారమే, విలువైన ఆస్తి చేతికి అందుతుంది. సొంత ఇంటి ప్రయత్నాలు సఫలమవుతాయి. వాహన యోగం పడుతుంది. ఈ మూడు రోజుల పరివర్తన కాలంలో ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతం అవుతుంది. కొద్ది ప్రయత్నంతో ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. ప్రయాణాలు బాగా లాభిస్తాయి. వృత్తి, ఉద్యోగ వ్యాపారాల్లో అంచనాలకు మించిన పురోగతి ఉంటుంది. మిథున రాశి. ఈ రాశికి ఒకటి రెండు స్థానాల మధ్య పరివర్తన జరగడం వల్ల ఆదాయ వృద్ధికి ఎటువంటి ప్రయత్నం తలపెట్టినా సఫలమవుతుంది. రావాల్సిన సొమ్ముతో పాటు బాకీలు, బకాయిలు కూడా వసూలవుతాయి. మదుపులు, పెట్టుబడుల వల్ల విశేష లాభాలు కలుగుతాయి. ఉద్యోగంలో జీత భత్యాలు, వృత్తి వ్యాపారాల్లో రాబడి వృద్ధి చెందుతాయి. మాటకు విలువ పెరుగుతుంది. ఉద్యోగంలో అధికారులు మీ సలహాలు, సూచనల వల్ల లబ్ధి పొందుతారు. కుటుంబ జీవితం హ్యాపీగా సాగిపోతుంది. కన్యరాశి. కన్యరాశి వారికి దశమ లాభాధిపతుల మధ్య పరివర్తన జరగడం వల్ల ఉద్యోగంలో జీతభత్యాలతో పాటు అదనపు రాబడి బాగా పెరిగే అవకాశం ఉంది. షేర్లు, స్పెక్యులేషన్స్తో సహా అనేక మార్గాల ఆదాయం వృద్ధి చెందుతుంది. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతం అవుతుంది. నిరుద్యోగులకు భారీ జీతభత్యాలతో కూడిన ఉద్యోగం లభించే అవకాశం ఉంది. సంపన్న కుటుంబానికి చెందిన వ్యక్తితో పెళ్లి సంబంధం కుదురుతుంది. వృత్తి వ్యాపారాల్లో ఆశించిన లాభాలు కలుగుతాయి. ఇంకా తులారాశి. ఈ రాశికి భాగ్య దశ అధిపతుల మధ్య పరివర్తన జరుగుతున్నందువల్ల విదేశాల్లో ఉద్యోగం చేయాలని ఉద్యోగులు, నిరుద్యోగుల కల కొద్ది ప్రయత్నంతో తప్పకుండా నెరవేరుతుంది. వృత్తి వ్యాపారాలు కూడా విదేశీ అవకాశాలు లభిస్తాయి. తండ్రి వైపు నుంచి ఆస్తి కలిసి వస్తుంది. ఆస్తి వివాదాలు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. ఆర్థిక వ్యక్తిగత సమస్యలు చాలా వరకు తగ్గిపోతాయి. కుటుంబంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. మనసులోని కోరికలు నెరవేరుతాయి. ఇక మీనరాశి. మీనరాశి వారికి చతుర్థ పంచమాధిపతుల మధ్య పరివర్తన జరగడం వల్ల కుటుంబంలో అనేక విధాలుగా సుఖ సంతోషాలు వృద్ధి చెందుతాయి. కుటుంబ శుభకార్యాలకు ప్లాన్ చేస్తారు. విహారయాత్రలు ఎక్కువగా చేయడం జరుగుతుంది. ఆస్తి సమస్యలు, ఆర్థిక సమస్యలు చాలా వరకు పరిష్కారం అవుతాయి. ఆస్తిపాస్తుల విలువ పెరుగుతుంది. సొంత ఇంటి ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగంలో పదోన్నతులు కలుగుతాయి. అత్యంత ప్రముఖులతో సైతం పరిచయాలు కూడా ఏర్పడతాయి. కాబట్టి చంద్రబుధుల మధ్య పరివర్తన కారణంగా మరి ఈ రాశుల వారికి శుభయోగాలు ఉన్నాయి. ఖచ్చితంగా ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో కలగబోతున్నాయి. అలాగే ఈ దీని ఎఫెక్ట్ అనేది ఆగస్టు వరకు ఉంటుంది. కాబట్టి ఇందులో మీరు ఆశ ఉందేమో ఒకసారి చెక్ చేసుకోండి. Thank you, thank you for watching.